ఫ్రెండ్స్ మనం అయితే సోమశిల దగ్గరికి వచ్చేసాం. You got it Somasila. You see that ఏదో వర్క్ చేస్తుంటారా?
ఏం చేస్తాము, వెనక్కి పోవాల్సింది.
సోమశిల కాడికి వచ్చాం మనము, వచ్చాం. అదే ఎంత పెట్టినారా కమ్ములో?
వర్క్ జరుగుతున్నాను.
ఇదేనా పైకి పోలే
ఇది పడవ,
ఇదే ఏమన్నా పడవా?
నాటు పడవ.
ఓ సీ that
గేట్లు ఎత్తున్నా అది ఎన్ని గేట్లు? ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది గేట్లు ఉన్నాయన్నా.
పడవ పడవ కనిపించలే సరిగ్గా ఫ్రెండ్స్. ఇదే పడవ.
నమ్మది చెప్పిన
ఇక్కడ కనిపించయ్యా గేట్లా అది అంత నల్లగానే వస్తుంది.
పది గేట్లు ఎత్తితే
పొద్దునే కానీ అంటే భలే కనిపించింది
ఇది పట్టకుండా వస్తుందన్నా.
ఫ్రెండ్స్.
అటు పోదామా?
ఇదే సోమశిల గేట్ అట పోతుందా? పంపించుకోని వీడేమనరా నువ్వు ఇప్పుడు నీళ్ళు వచ్చేస్తాను.
ఎవరు నా ఏం పరిగెదాల జై పారదాయ అని చెప్పారు.
పాదాయ ప్రతిబోధిత భగవత నారాయణి. ఫ్రెండ్స్ ఇదే సోమశిల నెట్టడుగు. మేము చాలా అడుగు భాగంలో ఉన్నాం. అన్నా పైకి పోలేమన్నా?
చూద్దాం, ఎవరన్నా వచ్చాను చూద్దాం, అరిసిన ఉంటే వచ్చేద్దాం.
నేను చెప్పేది అది కాదు, ఆ పైకి పోలేమా?
పైకి పోవచ్చు, పోదాం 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 పోదాం,
ఎట్ట పోవాలా? అయ్యా జాగ్రత్త నా మధ్య, నాకు భయం ఇలాంటి దగ్గర మధ్య ఊరు లేరు అరవడానికి కూడా మన ఇష్టరాజ్యం ఈరోజు.
నడుచుకుంటూ పోదాం. నుంచా పోలీసు వాళ్ళు వస్తే దెంగతారు.
అవునా
అదిలే, చాలా వీడియో తీస్తున్నాము, చాలా దూరం నుంచి వస్తున్నాం స్వామి.
ఫ్రెండ్స్? సోమశిల ఇదే ఫ్రెండ్స్, సూపర్. ఇప్పుడు వచ్చింది క్లారిటీ. అది ఉండా పో పది సెకండ్లు.
తెలుసు అట్ట ఎందుకు పెడతారు చెప్పా?
ఏదే
అయ్యా వాళ్ళ ఇవన్నీ అవి పెడతారు, అందుకు కాదు.
మనుషులు చేపలు పట్టుకునేదాన్ని.
నీళ్ళు గేట్లు తీస్తే చాలా ఫోర్స్గా వస్తాయి అనమాట.
ఓహో
ఆ వచ్చి వచ్చేప్పుడు ఆ స్పీడ్నెస్ని తగ్గించాను.
స్వింగ్ స్వింగ్ అవుతాయిలే. వాళ్ళు కూడా ఫోటోలు తీసుకుని వస్తున్నారా ఫ్రెండ్స్?
ఇదా వాళ్ళ
చైన్ కాదు, పలగూడ కాదు, దారం ఏదా.
నేను మొన్న నువ్వు అదే బీచ్లో నువ్వు దగ్గరికి పోతున్నావు.
నా బొక్క నాకేతలే
నువ్వు నా చేపలు
ఫ్రెండ్స్. చేపలు ఉన్నాయి ఫ్రెండ్స్. ఇదేను ఏం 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 గేట్ ఇదే ఫ్రెండ్స్?
సోమశిల గేట్ పెన్నా నది.
పెన్నా అనేది గేట్ ఇదేనంట. వాళ్ళు ఎవరో చూస్తున్నారు, దింగుతారు
ఎందుకంటే
వాళ్ళు దీనికోసం వచ్చినట్టున్నారులే. ఇదే మందల
అంటే ఎత్తుకేం చేస్తాం
గోని వెళ్తామా ఏ నుంచే?
ఆగు మేఘాల మీద. నువ్వు ఈ గేట్లన్నీ ఎత్తేసారంటే నెల్లూరు ఉన్నదనా? నెల్లూరు పోతావు సంగనాకి.
నెల్లూరు మొత్తం పోతుందా?
మొత్తం.
నెల్లూరు మొత్తం వస్తుంది.
ఏదే అదేదో కుంగిపోయినట్టు కాంక్రీట్ పోస్తున్నారు, అదేదో పాడైపోయినట్టుంది కాంక్రీట్ పోస్తున్నారు.
తెలీదన్నా నాకు కదా, మాంది ఊరు కదా, మాది వెంకటగిరి.
మా వెంకటగిరి
చూడడానికి వచ్చాము మేము కదా. రోడ్ లేదు, ఆరు నిమిషం ఎక్కువ పోవచ్చు పైకి. యువతల పని పోలీసు అది బండి
పైకి పోలేం, బండి పోదా. ఓ చాలా లోతు ఉంటుంది అదా, పైనుంచి చేపలు ఏమో రాలేదు కిందకి. ఏమా రా నా వీడియోలో పడుతురా సెకండ్. చూడు మా సబ్స్క్రైబర్లు చూడు.
పిచ్చి దెంగి వచ్చిన ఇదిగో ఉదయం మన పోయిన పిచ్చియా రైట్గా
ఫ్రెండ్స్ ఇదే సోమశిల కోన కొండలు, సోమశిల అది జలాశయము, ఆ బ్రిడ్జు, ఏదైతే మీరు అనుకుంటారో మొత్తం ఇదే.
సోమశిల ప్రాజెక్ట్ జలాశయం.
చూడండి ఎంత ఆహ్లాదకరంగా ఉన్నదో. చుట్టూ కొండలు, పాపి కొండలు అంటారు వీటిని.
ఇదిగో బస్సు కాడ పోతున్నా,
ఓ బస్సు ఆడిపోతుంది, మనం కూడా అట్టే పోవాలా?
అంటే బాగుంది. పైన పోతున్నా, అది తిరిగి కాదు మనం ఒక చూసాం చూడు, నాలుగు తిరిగి పైన పోయి కింద పోయి కన్నా
ఎంత ఫోర్స్లో వస్తాయి నా నీళ్ళ, ఎంత ఫోర్స్లో వస్తాయి నీళ్ళ.
ఈ బొమ్మలన్నీ అందుకని పెట్టినది. పిల్లలు పిల్లలు పెట్టేస్తారు ఇవే కోర్సు.
ఏం పెడతారు పిల్లలు పిల్లగా?
ఇప్పుడు ఆడాటి పెట్టారా గేట్ అట్లా పెడతారు ఏరియాలో పెద్ద పెద్ద పిల్లలు పెడతారు. వచ్చే ఫోర్స్ని ఆపాల, ఆపితే అప్పుడు కరెంటు జనరేట్ అవుతుంది.
సూపర్.
షాప్ షాప్
షార్కా చచ్చిపోయిందా?
షాప్ షాప్
ఓ షెట్.
పొడవండి
ఫ్రెండ్స్ అదిగో చేప చనిపోయి ఉండాలి. అంట అటు వెళ్దామా?
పొలం షాప్.
పోదాం బా. అది ఏం బాగాలేదు పాపం దాన్ని. కాంక్రీట్ పోస్తున్నారే, మొత్తం కాంక్రీట్ కింద నుంచా. ఎంత ఫోర్స్ వస్తుంది నీళ్ళు, మామూలుగా ఉండదు, దీని మామూలుగా ఉండదు.
ఫ్రెండ్స్, మేము సోమశిల పైకి అయితే ఎక్కినాము, గేట్ల పైకి. ఇంకా ఎక్కడానికి కొద్ది మెట్లు అయితే ఉన్నాయి కింద. హాయ్ ఫ్రెండ్స్, ఇంకొక నలభై మెట్లు ఎక్కి నేను దిగిపోయి ఆగిపోయినాను.
అది అది వాడు ఉన్నాడు చూడు, చేపలు పడతా ఉంటాడు వాడు.
ఆడా కొండలు ఇంకా కొన్ని మెట్లు ఉన్నాయి ఏవో అంట, ఇంకొక వంద మెట్లు ఉంటాయి.
అది
ఆ వంద మెట్లు ఎక్కే లోపల నా పని అయిపోతుంది. మనం ఇందాక ఆడ నుంచే చూసినాము, మళ్ళీ పైకి చూస్తాము. శేఖరన్న పాపం కష్టపడతాను నా కోసం. జై శేఖరన్న, ఈరోజు జై జై శేఖరన్న, ఇదే టైటిల్ ఇంకా. హాయ్ ఫ్రెండ్స్, మనం ఎట్టకేలకి ఏమంటారు దీన్ని,
సోమశిల సోమశిల
సోమశిల డ్యామ్కి అయితే వచ్చేసాం అనమాట. ఇదే సోమశిల డ్యామ్, ఒకసారి చూడండి. రెండు కొండల మధ్యలో నీళ్ళు భయంకరంగా ఉన్నది. పడినామంటే అంతే సంగతి.
పెద్ద సాహసం అయితే చేశానని చెప్పాలా ఈరోజు. నూట ఇరవై మెట్లెక్కి పైకి వచ్చినాను పైకి.
నూట ఇరవై
ఇంక రెండు వందలు ఉంటాయా
ఎక్కువ ఉంటుంది.
ఫ్రెండ్స్? ఒక మూడు వందల మెట్లు వేసుకోండి, సుమారు మూడు వందల మెట్లు అయితే ఎక్కి వచ్చినాను పైకి. కష్టపడి ఇష్టపడి సాహసంతో కూడి అన్నీ పైకి వచ్చాను అన్నమాట. ఒక్కసారి లుక్ వేసుకోండి, మామూలు లేదు. పక్క సముద్రం అదంతా ఫ్రెండ్స్.
ఉండాల్సినంత అవతలే.
చూడండి ఒకసారి కొండలు, కొండ మధ్యలో నీళ్లు, మామూలుగా లేదు.
చూసిన కారిపోతుంది.
కింద ఇవన్నీ చూడండి. సాహసోపేతం చేసి అనుకోవాలి ఈరోజు. నిజంగా అంత సేకరణ దయ ఈరోజు. సేకరణ వల్ల ఇక్కడికి రాగలిగాం, ఎక్కగలిగాం, వీడియో తీయగలిగాం, మీకు చూపించగలుగుతున్నాం.
అది అక్కడి నుంచి కండరికి వెళ్తాను నీళ్ళు.
నాకు ఒక చిన్న ఆశ అయితే తీరింది ఫ్రెండ్స్. చూడండి అసలు ఇది భయంకరం లుక్ ఇది. ఆ మధ్యలో నాకు చిన్న శివాలయం కానీ పడిందంటే ఎక్సలెంట్గా ఉంటుంది. ఏమైనా పెద్ద శివాలయం కానీ పడిందంటే, శివలింగం పెద్ద శివలింగం అంటే కట్టేనారంటే
ఐదు ఊర్లు ఆరు ఊర్లు మునిగిపోయినాయి, అడుగులు ఉన్నాయి.
ఓరే నాయన మామూలుగా లేదు.
ఒకటి రెండు ఊర్లు
ఆహా ఓకే ఫ్రెండ్స్, ఆహా వద్దు నాయనా, నేను నా నా వల్ల కాదయ్యా నాయనా,
ఉన్నాను కదా బాబా. పోదాం పోదామా? పోదాం బా. నా రానా మళ్ళీ మళ్ళీ మా మాటకు వస్తామా?
ఇదే మందలా.
Welcome to Somasila project
మళ్ళీ మళ్ళీ వద్దాం మనం ఇంకోసారి అయినా ఇబ్బంది లేదు. చూడండి వెనక, నా వెనకాల చూడండి అసలు ఎట్ట ఉండదో, మామూలుగా లేదు.
Tungabhadra నుంచి వస్తుంది
Welcome to Somasila project industry limited private limited dream.
limited Tungabhadra dam. ఏందే అన్నా, మనం అంత పోటుగాళ్ళం కాదన్నా.
అలాంటి నాకు ఇటువంటి ప్రదేశాలు ప్రదేశాలకు వచ్చినప్పుడు చిన్న చిన్న కోరికలు వస్తుంటాయి. హాయ్ ఫ్రెండ్స్, ఎట్టకేలకు మనం మొత్తం సాధించేసాము.
నాలుగు ఐదున్నర నిమిషాలు పడింది.
ఓ ఏడు గేట్లు వేసినారే.
లేదంటే ఆరు దాకా వస్తుంది.
ఓకే ఫ్రెండ్స్,
గేట్ నెంబర్ మూడు
ఇంతటితో మనం వీడియో అయితే సమాప్తం చేద్దాం. ముందు కొండలన్నీ ఉన్నాయి, ఇబ్బంది లేదు మనకి.
దాకా అనుకునే వస్తుంది నీళ్ళు పైకి కాడ వచ్చేస్తాయి.
ఏడు దాకా వచ్చేస్తాయా? అబ్బా
ఏమేమి మొత్తం
టోల్ గేటు టోల్ గేటు.
వచ్చిన వాహనాలు ఏదో రాస్తున్నారు బోర్డు మీద, తెలుగులో, ఇంగ్లీష్లో, హిందీలో.
Line one three, line two, line one.
ఎన్ని? నాలుగా? ఒకటి, రెండు, మూడు, నాలుగు.
ఆహా మూడే, ఇది మూడోదిలే. ఫస్ట్ ఆరు రెండే మెయిన్.
ఎప్పుడు మేము టోల్ గేట్ దాటుతా ఉన్నాము.
అది మనం చూపెట్టరా కదా యాక్టర్.
ఇది యాకిటివా ఇదే అన్న ఎవరు టోల్ టోల్ గేట్ ఎవరు బ్రో? ఇది రాపూర్ టోల్ గేట్ అంట బ్రో.
ఇవన్నీ
అంతా ఫ్లాటలో ఫ్లాటలో చేస్తున్నారు బ్రో, ఫ్లాటలో. ఏ ఊరు దాటుతున్నాం అంటే ఏ ఊరు అంటే ఇది.
ఎలా పోవాలా?
ఫ్రెండ్స్ ఇదే మన పెంచలకోన రూటు. ఓ ఉంటుంది కదా, చుట్టుపక్కల అడవులు సూపర్ గా ఉంది.
బాగుంది ఇదా, బాగుంది అలుపు.
మొత్తం పెద్ద పెద్ద అడవులు. సార్ చూడండి.
మనం పోవాల్సిన డెబ్బై ఒకటి.
హాయ్ ఫ్రెండ్స్, మొత్తానికి నా అదేం ఇదేంది
నేను దూకేస్తున్నాను.
ఇది ఏంది ఇది
సోమశిల టు కండలేరు.
ఫ్రెండ్స్? ఇది సోమటెల టు కండలేరంట. భలే ఉన్నది చూడండి ఒకసారి.
లోతు బీభత్సంగా ఉంటుంది నువ్వు, లోతు ఎక్కువ.
లోతు భయంకరమైన లోతు అంట, మామూలు లేదు. హైవే మధ్యలో ఉన్నది అన్నమాట ఇది.
సుడిగుండాలు సుడిగుండాలు పోయి దాన్ని తగిలి మళ్ళీ సుడిగుండాలు
కింద చూడండి, ఇదే కాలువ, పెద్ద కాలువ, సుడిగుండాలు. లోపల ఏదో పోతున్నా, సౌండ్ అయితే ఊ అంట వస్తూ ఉన్నది. పక్క చేపలు ఉన్నాయి.
బాగానే ఉంటాయి ఎక్కువ. జలాలు పది కేజీలు పడే చేపలు, ఎనిమిది కేజీలు పడే చేపలు.
అబ్బా దీంట్లో ఉంటాయి నా కొరమే ఈ పెద్ద పెద్ద సొర చేపలా
చేపలు
ఉండవా?
చేపలు సముద్రం తప్ప కావాలి కదా.
మొత్తానికి అయితే ఎన్ని కిలోమీటర్లు వచ్చాము ఇప్పుడు?
అన్నీ ఒక అరవై కిలోమీటర్లు
అయ్యా అరవై కిలోమీటర్లు వచ్చామంట. ఇంకా వంద కిలోమీటర్లు ఉంది మేము పోయే గమ్యానికి.
సగం రాలా, ఇంకా సగం రాలా.
ఇంకా సగం కూడా రాలేదంట. ఎక్కడికే కాసేపు కూర్చున్నాం మేము. సరే అయితే ఇక బయలుదేరుతాం మేము కూడా మంచిగా.
వెళ్ళి వస్తాం చూడ, వైట్ కలర్ ఉంది చూడు.
జుమ్ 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 మళ్ళీ వస్తాం ఇదే రూట్న.
ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే మళ్ళీ మేము బయలుదేరాము మా గమ్యానికి పోవడానికి. ఇంకా వంద కిలోమీటర్లు అయితే ఉన్నది మేము పోయేదానికి. బాట అంట, అది టెంపుల్ కాదు, ఊరి పేరు బాట.
హాయ్ ఫ్రెండ్స్, ఇది పెన్నా నది. ఈరోజు మేము చేరుకున్నాం పెన్నా నది. నీళ్ళు లేవనా? నీళ్ళు కానీ ఉంటే ఇప్పుడు ఉన్నా
గేట్లు ఎత్తేద్దాంపా, గేట్లు ఎత్తేద్దాంపా.
చూనా నీళ్ళు కానీ ఉంటే అలాగే
నీళ్ళు ఫుల్గా పోతుంది, పోతుంది. ఇదిగో ఆ గేట్లు.
హాయ్ ఫ్రెండ్స్, మొత్తానికి మేము అలా ఏదైనా పెన్నా నది డ్యామ్ ఇది. ఈ పెన్నా నది మీద డ్యామ్ అయితే పోతా ఉన్నాం మేము. సోమశిల నుంచి మా వెనకాల మీకు అంతా మంచు కమ్మేస్తుంది అన్నమాట. మంచు వల్ల ఏం కనబడట్లా, మొత్తం కమ్మేస్తున్నది మంచు, అందువల్ల ఏం కనబడట్లా. అంతది ఫ్రెండ్స్ మామూలుగా లేదు. ఓ అంటున్నది నీళ్ళుగా ఉంటే నాది ఇట్లా సముద్రం ఉన్నట్టే ఉంటుంది అనుకో, మామూలుగా ఉండదు. ఓ అంటా ఉంది. అది
మన ఎంతకాలం పోయింటే నెల్లూరుకే వెళ్ళిపోయి ఉండొచ్చు కదా.
ఆత్మకూరు నెల్లూరు తొంభై కిలోమీటర్లు లేవు, బద్వేలు ఇంకా ఇరవై తొమ్మిది ఉంది.
పద్దెనిమిది పది కిలోమీటర్లు కిలోమీటర్లు
ఇది పెద్ద కొండ, ఇది చాలా కొండ. ఎట్లా పోవాలి మనం ఫ్రెండ్స్? ఇది బద్వేలు స్ట్రైట్. నువ్వు అవతల పక్క పోవాలేమన్నా
పోమా.
కొండ కొండ చూడండి, కొండ కొండ పెద్ద కొండ సైడ్ కొండ. ఫ్రెండ్స్ మొత్తానికి మనము హైవేని విడి ఇప్పుడైతే ఘాట్ రోడ్డు పట్టినాం అనమాట, మట్టి రోడ్డు. మన గమ్యానికైతే
ఇంకా ఐదు నిమిషాల్లో ఏమన్నా కిడ్నాప్ చేసేస్తున్నాము.
నన్ను కిడ్నాప్ చేస్తున్నారు ఫ్రెండ్స్. నా అవయవాలన్నీ నెంపది అతను ఇప్పుడు దెంగపోయి, కానీ ఏం పనికి రావలేడా, అన్నీ పోయాడాయినాయి. అదో ఫస్ట్ గోమాత వస్తూ ఉంది, మనం అయితే వచ్చేసినాం అనమాట. కంప్లీట్గా మనము రెండు వందల కిలోమీటర్లు ప్రయాణించాం. రెండు వందల కిలోమీటర్లలో మనం అయితే ఇప్పుడు మనం దేనికి వచ్చినామో మీకు చెప్పలేదు కదా. మనం అయితే సోలార్ బిగేయడానికి వచ్చామన్నమాట. ఇంత దూరం కష్టపడి ఎంతో ఇగో నవ్వులు పోతా ఉన్నాయి, ఇది ఉంది. ఏందో వీళ్ళు అడవిలో వేసుకున్నారు తోటలో, నా ఏం అర్థం కదా. ఇది కూడా పోతా ఉంటే పోతానే ఉన్నది. ఇంకా పోతా ఉంది పోతా ఉంది పోతూనే ఉంది ఫ్రెండ్స్. మళ్ళీ ఈ రోడ్డు నుంచి మళ్ళీ ఈ రోడ్డుకి దింపినాడు. నాకైతే భయంగానే ఉన్నది. మీరే నన్ను కాపాడాలి ఫ్రెండ్స్, నా మీరే నన్ను కాపాడాలా. ఎక్కడెక్కడ అడవి తీసుకెళ్తా ఉన్నాడు.
అన్న షాప్కి వస్తే ఏదోలే అనుకున్నాను, వెనక ఎంత దోమ తెలుసు.
షాప్కి వస్తే ఏదోలే అనుకున్నాను. చూడండి ఎక్కడంటే ఎక్కడ తీసుకెళ్తా ఉన్నాడు ఫ్రెండ్స్.
ముందు ఏం చేస్తున్నా నాకే అర్థం కావట్లేదు.
అసలైతే నాకు మైండ్ పని చేయట్లేదు. మంచి అడవిలో తీసుకెళ్తే ఫ్రెండ్స్ మీరే నన్ను కాపాడాలా. నాకేం అర్థం కావడంలే. దయచేసి కాపాడండి. ఎక్కడికో ఎత్తుకెళ్తా ఉన్నాడు, బైక్లో తీసుకెళ్తా ఉన్నాడండి. మంచి అడవికి అయితే తీసుకొచ్చేసాడు. ఇప్పుడు నేను అంతే అడవిలో పోయి మీకు కలిగి చూపిస్తాం. ఇక్కడ ఉన్నాయో లేవో కలిగి చెట్లు నాకు తెలీదు, ఉంటే మరి ఖచ్చితంగా చూపిస్తా. మొత్తానికైతే మన గమ్యాన్ని చేరుకున్నట్టే ఉన్నాం ఖచ్చితంగా. ఏడ చేరుకున్నాం తీసుకోపోతా ఉంటే ఇంకా ఏడ చేరుకోలేదు. పోతానే ఉన్నాం పోతానే ఉన్నాం.
ఇది
నాకు తెలిసి ఇదే అనుకున్నాం, కానీ ఇది కాదు, ఎడకో తీసుకోపోతా ఉన్నాడు.
ఇది కాదు
నేను పోతా ఉంటా.
నా ఈ టైర్లో బండి పంచర్ కాపాక మళ్ళీ.
అయినా ఎబ్బైపోతుంది, ఎబ్బైపోతుంది ఫ్రెండ్స్. అలాంటి కోరిక మీకు ఉండకూడదు దయచేసి. కారణం కాదు నేనే. మొత్తానికి చిన్న అడవిలోకి అయితే వచ్చేసినాం అనమాట. ఇదే మా అడవి. ఇదేనా? ఏడ దారి తప్పినాడయ్యా.
కాదు కాదు,
అట్టయితే అటు పోవాలా? నువ్వు ఇంతకుముందు ఎటు వచ్చావా? అట్ట బాయ్ ఆమె తిప్పుకొని ఎందుకు గట్టుకోళ్ళు
అటు పోలేమన్నా.
ఇటు తిరుక్కొని మంచి రోడ్డు కదా, ఎందుకు ఊరికి బండి ఇబ్బంది పెడతావు? ఫారెస్ట్ వేసుకున్నట్టు కదా.
ఎమ్మెల్యే రేంజ్
అదే ఎమ్మెల్యే రేంజ్ రెండు వేలు కానీ లేదంటే అప్పుడు చెప్తాను నేను.
సర్పంచ్ గారు ఎమ్మెల్యే.
ఓకే ఫ్రెండ్స్, మొత్తానికైతే మేము గమ్యం అయితే చేరేసినాం అనమాట. అన్న పోయి సోలార్ బిగిస్తూ ఉన్నాడు. నేను ఇక్కడ గమ్మన చెట్టు కింద కూర్చొని మీతో మాట్లాడుతూ ఉన్నాను. మొత్తానికైతే మనం రెండు వందల ముప్పై కిలోమీటర్లు తిరిగి ఛేదించాం అన్నమాట. మొత్తం పెన్నా నది, సోమశిల మొత్తం దాటుకొని వచ్చాము ఇక్కడికి. సో చూశారు కదా అటు సైడ్ కొండలు, కొండల కిందే ఈ జామాయిల తోపు అన్నమాట. ఇక్కడే సోలార్ చెడిపోతే ఇక్కడే బిగిస్తూ ఉన్నారు. బాగుంది ప్లేసు. ఓకే ఫ్రెండ్స్, ఉంటా. ఓకే ఫ్రెండ్స్, మొత్తానికైతే మా పని అయితే పూర్తి అయిపోయినది ఈరోజు. ఇంటికైతే దుబ్బేస్తూ ఉన్నాము. ఆ మోటార్ బిగించింది మీకు చూపించలేదు, ఎందుకంటే నేను పోలేకపోయినా ఆడికి, అందుకని చెప్పి పోలేదు. ఒక్కరూ చూపించలేదు, పొలం మొత్తం కవర్ చేశాను అన్నమాట. అంతే
బాగున్నారా?
అంతే.
ఎలా వస్తా చూసుకోండి.
Okay friends, bye bye, tata. Friends, ఇటుకైతే గో టిఫిన్ వేసినాం అన్నమాట. జమ్మ తింటా ఉన్నాయి. ఆ పక్క ఒకటి, ఈ పక్క ఒకటి, ఒకటి. ఆ పాప నిజాలే బా
దాంట్లో ఇంకా ఉన్నాయి. ఏ ఏ ఐడి గడి
పాలే
అమ్మా అన్ని నీకే కావాలా? వాటికి
లారీ వస్తుంది.
అది పెట్టుకునేసింది.
పాయ నన్ను మళ్ళీ పైకి పోతున్నాను, ఫోన్ చేయకపోతా.
స్థలం కొడుతున్నా, డబ్బులు లేవు, స్థలం కొడుతున్నా. ఏ ఏ దీనికి ఒకటి
సలామా ఎక్కడ కొట్టావు సరే,
దీనికి తీసుకో, అది తీసుకోకు.
ఇంకా తినేసింది పూర్తిగా.
ఓయ్ దానికి
ఏ దానికి ఆ జప్ప కుక్ వేసింది నోటి నిండా. మనం విడివిడిగా అయినా వేయాల్సిందే.
నువ్వే కదా
పైకి పెరిగిస్తాయి నాకు పోయి.
అది రెండు ఎక్కువ ఇది
సరే bye bye, tata, see you.
కొంచెం నా ఇంకా తింటా ఉంది నా ఇది ఎత్తుకోండి, ఎత్తుకున్నాలే.
తిన్నారు కదా కొద్దిగా, నా సార్లే బో.
బాయ్ అయితే బాగున్నారా?
Tata, see you, bye bye. ఇది పాపం దొరకలేదే, ఏం చేయలేం. హైవే పక్కన ఇదే.
ఫుడ్ కూడా చెప్తున్నా. ఏ రయ్య అంటున్నా తింటావంటే
ఇప్పుడు ఏం చేయాలా? పప్పులు తినాలా?
మనగా చెప్పిన ఫుడ్ కూడా
ఆకుపప్పు ఇదే
వస్తున్నా.
పోసుకొని పడింది పడింది.
ఆయన ఎవరితో చెప్తాను
ఇంకా రావా? జ్ఞాపకం ఉంటే పోయేటప్పుడు పట్టు పట్టుకొని వేయాలి.
తిను
ఏందన్నా?
చెప్పినా నువ్వు గుర్తున్నారు కదా, నువ్వు గుర్తున్నారు కదా వచ్చింది అనుకో.
కావాలంటే మళ్ళీ ఇంకోసారి వస్తామా? మేడం ఫోన్ చేస్తలే. ఏమన్నా మేడం ఫోన్ చేస్తా అన్న, నేను రాను పోను అంటాను అంటావా?
అదే వస్తావు
గుడ్డేస్తే బాగుంటుంది. అన్న అన్న
వద్దానా?
అదే ఇప్పుడు మాట్లాడుకుంటున్నాం అని చెప్పలా. అన్న ఇంట్లో సోడా పనులకు పోతే సూళ్ళూరుపేటకి సైన్ చేయించాను బావాల పది పాయింట్లు అట్టు ఎత్తుకాదు. సార్ ఏంటంటే పది గంటలప్పుడు తొమ్మిది గంటల పైనకి వస్తాడు ఇంటికి.
రాజన్న ఫ్యామిలీ
ఇంటికి ఎత్తుకు పోయి చేపించేస్తే తొమ్మిది గంటలకు పోయి వచ్చేటప్పుడు నాయుడుపేట సూళ్ళూరుపేట మధ్యలో, సూళ్ళూరుపేట నాయుడుపేట మధ్యలో డాబాలు ఉంటాయి. పోయి కూర్చుంటే నాకు అప్పుడు దాకా డాబాలు అంత తెలియదు.
ఆయన అసలు ఈ ఎదవగానే రాజశేఖర రెడ్డి సింహం
ఎంత ఉంటే అసలు నాకు రుచి పచ్చ పాల పాల చికెన్ అంటారు. నెక్స్ట్ నాకు నచ్చదు అన్న చెప్పేస్తాడు. రంబా చికెన్ ఒకటి ఉంటుంది అన్న, ఆమ్లెట్ వేస్తాడు పైన భలే ఉంటుంది అన్న. చెప్పానా?
ఏమన్నా ఉండి నాయన.
రెడ్డి గారు అన్నది కాదు దగ్గర అది కాదు, రెడ్డి గారు అన్నది కాదు, ఇంకాడు కాంట్రాక్ట్లు అన్నది కాదు. అసలు ఏం కదా మరి ఎరుకలు ఇరవై నాలుగు గంటలు వాడు ఎదింటి సందరింటి గొంతింటి రెడ్డి ఎరుకల సందరి నాశనం చేసి కడపలో మా మా పెద్ద ఎరుకల సందరి అంటారు.
ఉంటే మాత్రం మనకేం చేస్తాం? ముందు ఎవరెవరు ఉంటారంటే ఉంటే మాత్రం ఇప్పుడు ఏం చేస్తుంది?
అటు కాదు బాధ, కడుపులో బాధ.
కత్తి ఎదిరిపోతుండేది.
రాజన్న కొడుకు వేరే ఉంది అనుకుంటా ఆయన బస్సు.
మన పేరు అడ్డం పెట్టుకుని వాడు చేసింది ఆలోచించు. ఓన్ అసలుగాడు పెట్టుకున్నాడు పేరు తీర్థంగ రెడ్డి.
తిరుపతిలో ఏంది, తిరుపతిలో కూడా వెంకటేశ్వర స్వామి ఎవరిని పెట్టుకుంటారు స్వామి ఏమన్నా ఈ మాట వెంకటేశ్వర స్వామి అసలు
ఆయన ఫోటో పెట్టి నేను ఉన్నాను, నేను విన్నానని పెట్టింది ఫోటో. నేను కూడా పెట్టా స్టేటస్.
ఈ పక్కన కాదు, బ్రిటిష్ వాళ్ళే వీళ్ళంతా యుద్ధం చేయలేక ఏదో గజని వాడే వెంకటేశ్వర స్వామి కొండ.
ఇవాళ నేను కొడతాను,
ఏ అబ్బాయికి?
నువ్వు ఐదు వందలు.